ఉన్న వాత్సల్యము ఇక మీకు నేను బోధిస్తాను, చిత్తగించండి. ఇది పర్మనెంట్ కాదు, ఇది టెంపరరీ కోసం నిర్మించింది. అప్పుడప్పుడు కొన్ని సందర్భాలలో మనము ఆ శాశ్వత కాలము ఉండటానికి కాకుండా ఆయా కొన్ని కొన్ని సందర్భాలలో ఏమి నిర్మిస్తాము అంటే కొంచెం టెంపరరీ అంటే మళ్ళా తీసే వాటిని పర్మనెంట్ చేసుకోలేము. ఎందుకు? ఆ యొక్క స్థలం పర్మనెంట్ కాదు కనుక ఏదో టెంపరరీ కోసం అంటే కొంచెం కాలము అక్కడ ఉండటానికి అది మరి శాశ్వత కాలం కాదు కనుక టెంపరరీ టెంపరరీ అంటే కొద్దిగా కాలము ఉన్నట్లుగా మనకి నెత్తి మీద కొంచెం నీడగా మనము ఉండటానికి మాత్రమే, తర్వాత అది పీకి పక్కన పడేస్తారు. అయితే దానిని కూడా మనము పైన నుండి వర్షం పడితే వర్షం పడితే ఆ వర్షం మన మీద పడకుండా మన మీద పడకుండా మనము చాలా ఉన్నంతలోనే ఒక గృహాన్ని నిర్మించుకుంటాం. అలాగే పరిశుద్ధాత్మదేవుని యొక్క సృష్టి యొక్క రహస్యం చూశారా? టెంపరరీ టెంపరీగా మనం నిర్మించుకున్న వాటిని కూడా కొద్ది గొప్ప పైనుండి వర్షం పడకుండా మనం ఎలాగైతే చూసుకుంటామో, ఉన్నంత కాలము అది మన సొంత ఇల్లులాగా ఎలాగైతే కాపాడుకుంటామో, అలాగా దేవుని యొక్క మహా ఆయన కనికరము, ఆయన జాలి, ఆయన దయ, ఆయన సంకల్పము మట్టి పురుగులమైన మన ఎడల ఆయన కలిగి ఉన్న ఆ యొక్క నే ఆయనకి ఆయన యొక్క ఔన్నత్యానికి కోటాను కోట స్తోత్రాలు చెల్లించాలి. మనము ప్రాణము ఆయన పెట్టిన ఆ ప్రాణత్యాగానికి మన ప్రాణము అర్పించిన మనం రుణము తీర్చుకోలేము. ఎందుకు తీర్చుకోలేము అంటే ఆయన సర్వ మహిమను అక్కడ విడిచి మట్టి పురుగులు మన కోసం వచ్చి ప్రాణం ఇచ్చాడు. కనుక ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, ప్రేమైన దేశ దేశాల్లో ఉన్న మానవ మనుషులు అని పిలువబడుతున్న వారు, మానవత్వం ఉన్నవారు, మనస్సాక్షి బ్రతికి ఉన్నవారు, మనస్సాక్షిని చంపుకున్నవారు కాదు కానీ మనస్సాక్షి బ్రతికి ఉన్నవారు కొంచెము ఆలోచించి దేవుడు చేసిన ఈ సృష్టి ఎంత మధురముగా ఉంది అంటే పర్మనెంట్ సృష్టి, పర్మనెంట్గా ఉండేది కాదు. ఒకరోజు ఇదంతా కూడా లయమైపోతుంది. మనము కూడా ఏదో ఒక రీతిగా ఏదో ఒక పరిస్థితిలో మనము ఈ లోకాన్ని విడిచి ఒక స్థానానికి ఇంకొక స్థలానికి చేరాలి. ఎందుకు అంటే మానవుడు చేసిన కర్మ బలము ఒకటి ఉంది, ఆజ్ఞ అతిక్రమము పాపముగా దేవుడు ఆయన చెప్పినది చేయకపోతే అది ఆజ్ఞ అతిక్రమం, పాపం. ఆ పాపం ద్వారాగా ప్రవేశించిందే మన అందరికీ అనేక రకాలైన సమస్యలు, విరుకులు, ఇబ్బందులు, రకరకాలైన రకరకాల పరిస్థితులు ఉన్నాయి. నేను వాటన్నిటి నుండి ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి మంతుడు కాలములో ఈ యొక్క శూన్యములో సుందరమైన సృష్టిని చేసిన వాడు, కాలానికి కట్టుబడిన వాడు, ఆయన కాలములోకి ప్రవేశించి సృష్టికర్త అయి ఉండి సృష్టిగా మార్చబడి ఉన్నవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన ఔన్నత్యాన్ని, ఆయన మానవుల పట్ల కలిగి ఉన్న ఆ యొక్క కరుణావాత్సల్యతని మనము మన ప్రాణమును అర్పించిన ఆయన రుణము మనకి తీ మనము తీర్చలేము. కనుక దేవుడు చేసిన ఈ సృష్టి ఒక అప్పుడు లయమైపోతుంది. అంటే క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారి కోసము ఆయన సృష్టి చేస్తున్నాడు, ఆయన నివాసాలని నిర్మిస్తున్నాడు. ఆయన ఇలాంటి లోకములు ఎన్నో ఉన్నాయి, ఆయనను ఈ లోకములు అన్నీ కూడా ఆయన కలగముంటే కలిగినవి. కానీ తన బిడ్డల కోసము, తన పిల్లల కోసము ఆయన తన యొక్క చేతులతో నివాసాలు చేస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆ ప్రారంభ వచనాలలోనే రాయబడి ఉంది. ఏముంది అంటే, మనము ఆయన యందు విశ్వాసం ఉంచినట్లుగా, తండ్రిని నమ్మినట్లుగా కుమారుడి యందును విశ్వాసం ఉంచేవారు అయితే తప్పకుండా మనము మన కోసము ప్రభువైన యేసుక్రీస్తు వారే ఆరోహణమై వెళ్ళి మన కోసమే వెళ్ళి అక్కడ మన నిమిత్తము ఇలాగా ఈ నివాసాలు మనము నరులమి ఏర్పాటు చేసుకున్నది. కానీ అక్కడైతే ఆయన చేతులతో మనము మరి అక్కడ ఏమని రాయబడి ఉందంటే బంగారం సువర్ణ వీధుల్లో మనం నడుస్తాం.
అని ప్రకటన గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. పరిశుద్ధ గ్రంథమంతా కూడా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలోనేమో మానవుల కోసము క్రీస్తు యేసు రక్తమందు కడగబడిన దేవుని బిడ్డలుగా తీర్చబడిన వారి కోసము ఆయన నివాసాలు అక్కడ నిర్మిస్తూ ఉన్నాడు. ఎక్కడ? ఆ యొక్క లోకములో. అందుకే భక్తుడన్నాడు, మనము యాత్రికులమి, మనము పరదేశులమి అయి ఉన్నాము. మనం ఇక్కడ వారిమి కాదు, మనము అక్కడ వారిమి. అంటే అక్కడ వారిమి అంటే ఇక్కడ వారిమి కాదు. అయినా అయినప్పటికీ దేవుడు మన పట్ల ఆయన యొక్క వాత్సల్యము చూడండి. ఈ రంగురంగుల ప్రపంచంలో, ఈ సృష్టిలో దేవుని యొక్క ఔన్నత్యాన్ని ఒకడు అంటాడు, దేవుడు ఎక్కడున్నాడు, లేడు అంటాడు నాస్తిక వాది. అయినను వాణ్ణి కూడా వాణ్ణి కూడా పోషిస్తున్నాడు. ఆకాశమందు పక్షులను పోషించినట్లుగా ఇక్కడ ఆ మహోన్నతుడు పోషిస్తూ ఉన్నాడు, అందరికీ ఆహారం ఇస్తూ ఉన్నాడు. గమనించి గుర్తించి ప్రేమైన నా దేశ ప్రజలారా, ప్రేమైన క్రైస్తవులారా, కొంచెము ఆలోచించి దేవుని ప్రజలుగా ఉన్నవారేమో ఆల్రెడీ యేసుక్రీస్తు రక్తములో కడగబడిన వాళ్ళేమో ఇక సిద్ధపడి ఉండండి, ఆయన త్వరగా రాబోతున్నాడు. మనము ఆయన రాకడికి ఆయత్తపడి ఉండాలి. ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి. మనము మనల్ని తీసుకెళ్ళటానికి ఆయన తిరిగి రాబోతున్నాడు. అయితే ఇంకను మారు మనసు పొందకుండా, ఇంకను మార్పు చెందకుండా ఉన్న వారులారా గమనించండి, ఆ మహోన్నతుడు మీ కొరకే ఆయన రాటము ఆలస్యమవుతుంది. కనుక గమనించి గుర్తించి ఈ మహాసృష్టి దేవుని చేత ఆయన కలగముంటే శూన్యములో ఉన్న, చీకటిలో ఉన్న, సుందరముగా లేని ఈ సృష్టిని ఆయన సుందరముగా మార్చిండు ఆయన యొక్క వాకు శక్తితో. కలగముంటే కలిగింపబడి ఉంది ఈ సృష్టి. అయితే గమనించండి, ఇంకను యేసు ప్రభు వారి రక్తములో కడగబడకుండా ఉన్న వారందరూ కూడా త్వరగా మార్పు చెంది, త్వరగా మార్పు చెంది మారి మనం ఇక్కడ వారమని తెలుసుకొని మరి ఎనగలిగిన చెవుని ఆయనే దయచేస్తాడు. ఓ సృష్టికర్త, ఓ భగవంతుడా, నీవు ఉన్నావా? ఉంటే మాతో మాట్లాడు అని అడిగినట్లయితే ఖచ్చితంగా ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన వాడు మిమ్మల్ని దర్శిస్తాడు. మీకు ప్రార్థించును గాక, మీకు సమాధానము సహాయము అందించబడును గాక. ఆమేన్, ఆమేన్.